My dear friends, my dear masters and my dear gods, ఈ 5 వేళ్లను గుర్తుంచుకోండి. ధ్యాని, యోగి, ఋషి, రాజర్షి, బ్రహ్మర్షి. ధ్యాని అంటే ప్రాణాయామంలో ఉండేవాడు, ప్రత్యాహారంలో ఉండేవాడంటే యోగి, ధారణలో ఉండేవాడు ఋషి, ధ్యానంలో ఉండేవాడు మహర్షి, రాజర్షి, సమాధిలో ఉండేవాడు బ్రహ్మర్షి. మీకు చక్కగా ఇంకా అర్థం కావాలంటే ఇది భీముడని, ఇది నకులుడని, ఇది సహదేవుడని, ఇది అర్జునుడని, ఇది ధర్మరాజు అని చెప్తాం. భీముడంటే వాయుదేవుని పుత్రుడు, శ్వాస మీద ధ్యాస ఉంచేవాడు, ప్రాణాయామంలో ఉండేవాడు. నకులుడు అంటే గుర్రంలాగా పరిగెత్తుతూ ఉండేవాడు, అంటే ఆ బ్రహ్మాండమైన ప్రాణశక్తిని తీసుకున్నవాడు, యోగి అయినవాడు. సహదేవుడు అంటే కోక్రియేట్ అయినవాడు, మూడో కన్ను సంపాదించుకున్నవాడు, ఋషి అయినవాడు. కృష్ణుడి కన్నా జస్ట్ ఒక స్టెప్ ఏ కింద ఉండేవాడు అర్జునుడు, అంటే రాజర్షి అయినవాడు. మరి ధర్మరాజు బ్రహ్మర్షి అయినవాడు. Pancha Pandavula Katha. భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు, ధర్మరాజు. భీముడు అంటే వాయుపుత్రుడు, నకులుడు అంటే ప్రాణశక్తితో ఆ యోగి అయినవాడు, సహదేవుడు అంటే మూడో కన్నులు చక్కగా విపారి ఉన్నవాడు, అర్జునుడు అంటే మరి నరనారాయణలో నరుడుగా ఉన్నవాడు, నెక్స్ట్ స్టెప్ నారాయణే, ఇక్కడ చేరితే నారాయణే. ధర్మరాజు నారాయణ స్థితిలో ఉన్నాడు, బ్రహ్మర్షి అయినవాడు. కనుక my dear friends, pranayama, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధితో ధ్యానశాస్త్రం అయిపోయింది. ఇది ధ్యానశాస్త్ర. ఏదో ఆసనంలో కూర్చుని ప్రాణాయామం, ఆసనము ధ్యానశాస్త్రంలో అది ఎంట్రీ పాయింటే కానీ శాస్త్రం ఇక్కడి నుంచి మొదలవుతుంది. శ్వాస మీద ధ్యాసతో సర్వ సమాధానాలతో ఎండ్ అవుతుంది.